Tollywood senior hero megastar Chiranjeevi గారి నటవారసుడిగా సినీ ఇండస్ట్రీకి పరిచయం అయ్యి నేడు ట్రిపుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్ రేంజ్కి ఎదిగారు mega power star Ram Charan Tej. ప్రస్తుతం ఆయన కెరీర్లోనే 16వ సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. ఆయన కథానాయకుడిగా శంకర్ దర్శకత్వంలో రూపొందిన చిత్రం గేమ్ చేంజర్. కియారా అద్వానీ కథానాయిక. సంక్రాంతి కానుకగా జనవరి 10న ఇది విడుదల కానుంది. ఈ నేపథ్యంలోనే చిత్ర బృందానికి ఆల్ the best చెప్తూ ఎస్ఎస్ రాజమౌళి గారు తాజాగా game changer trailer విడుదల చేశారు. ఇందులో రామ్ నందన్ అప్పన్న పాత్రలో mega power star Ram Charan నటన, డైలాగ్స్, అంజలి యాక్టింగ్ ప్రేక్షకులను అలరించేలా ఉన్నాయి. సీన్కు అనుగుణంగా తమన్ అందించిన మ్యూజిక్ ఆకట్టుకునేలా ఉంది. కడుపు నిండా 100 మందులు తినే ఏనుగు ఒక ముద్ద వదిలిపెడితే దానికొచ్చిన నష్టం ఏమీ లేదు వంటి సంభాషణలు మెప్పిస్తున్నాయని చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ గేమ్ చేంజర్ సినిమా ట్రైలర్ మాత్రం అరాచకమనే చెప్పుకోవాలి. ప్రస్తుతం యూట్యూబ్లో రిలీజ్ అయిన కొన్ని గంటల్లోనే అత్యధిక వ్యూస్తో దూసుకెళ్తోంది. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ గేమ్ చేంజర్ సినిమా ట్రైలర్ యూట్యూబ్లో రిలీజ్ అయిన ఒక గంటలో 2 మిలియన్ల పైగా వ్యూస్, 2.5 లక్షల పైగా లైక్స్తో నెంబర్ 1 ట్రెండింగ్లో కొనసాగుతోందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan సినిమాల విషయానికి వస్తే ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాలో నటించున్నారు mega power star Ram Charan.